Mango jam తయారు చేస్తున్నానండి. దీనికి రెండు పెద్ద సైజు మామిడికాయలు తీసుకున్నాను. ఇది తొక్క తీసి తురిమేస్తాను. కడిగి తడి లేకుండా తుడుచుకోవాలండి. తుడిచి ఇదంతా తీసేయాలి. ఇలా తీసేసుకోవాలండి. రెండు మామిడికాయలు ఇలా తురుముకున్నానండి. ఇంత కూర వచ్చింది. ఇది రెండు కప్పులు అవుతుందండి. రెండు పెద్ద స్టీల్ కప్పులు అవుతుంది. దానికి సమానంగా బెల్లం తీసుకోవాలి. మీరు ఫస్ట్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. మామిడి తురుము వేసుకుంటున్నానండి. దానికి ఈక్వల్ వెయిట్లో బెల్లం వేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి పెట్టుకుంటాను. ఇలా కలుపుతూ ఉండాలండి. ఇదంతా పాకంలాగా వస్తుంది. నేను కొత్తగా ఛానల్ పెట్టానండి. ఎన్ని రోజులైతే హౌస్ వైఫ్గానే ఉన్నాను. నాకంటూ ఒక గుర్తింపు రావాలని నేను ఛానల్ పెట్టినా నాకు కొన్ని సబ్స్క్రైబర్స్ కావట్లేదండి. మీరు సపోర్ట్ చేయండి, మీరే నన్ను ముందుకు తీసుకెళ్ళాలి. కొంచెం చక్కెర వేసుకోవాలండి, కొంచెమే. నాకు ఈ వంట ఒక సిస్టర్ నేర్పిందండి. ఆమెను మేము అక్క అక్క అని పిలుస్తాము, మరాఠీ ఆవిడ. వాళ్ళ ఇంటికి వెళ్తే బ్రెడ్లో ఈ జామ్ పెట్టించింది. చాలా టేస్ట్గా ఉందంటే నేను ఇంట్లోనే చేసిన, ఇట్లా చేసిన అని చెప్పింది. అయితే ఆ కాడ నుంచి మేము కూడా చేసుకుంటున్నాము. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. కొంచెం ఉప్పు వేస్తున్నాను, కొంచెం కారం వేస్తున్నానండి, ఒక స్పూను. ఒక హాఫ్ స్పూను సొంటి వేస్తున్నానండి. ఇంకొంచెం హాఫ్ స్పూను మిరియాల పొడి. ఇది ఇలా దగ్గర పడేదాకా కలుపుతూ ఉండాలండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది, కట్టా మిట్టా చాలా బాగుంటుంది. ఒక స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నానండి.
రెడీ అయ్యిందండి. చూడండి ఎంత గట్టిగా అయింది కదా. ఇది మనము గాజు బాటిల్లో స్టోర్ చేసుకోవాలండి. ఇలా బ్రెడ్కు జామ్ అప్లై చేసి ఇస్తే చిన్నపిల్లలు ఒక్కటి కూడా మిగిల్చకుండా తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. కారం కారంగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా, వెరైటీ టేస్ట్ ఉంటుంది. ఇలా ఇస్తే తింటారండి పిల్లలు. గాజు బాటిల్లో స్టోర్ చేసుకోవాలండి. ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలా. బయట పెట్టుకున్నా ఉంటుంది, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది.